लियो धरना इसको बोलते हैं अब रोडों पे। जितने भी ऑपरेटर आए पूरे जमा हो, काम होता।
Cable ఎవరు? Cable operator.
हाँ, केबल ऑपरेटर। चंद्रायनगुट्टे पे नेक्स्ट है इंशाल्लाह। जितने भी मेरे भाई हैं पूरे आ जाओ सर प्लीज।
అసోసియేషన్ వాళ్ళతో పిలిచి చర్చలు జరపాల్సిందిగా కోరుతున్నాము. మరియు మేము ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వేరే వృత్తి తెలియక స్వయంగా జీవనోపాధి కల్పించుకొని ఈ కేబుల్ వ్యవస్థ పైన జీవనం సాగిస్తున్న కుటుంబాలు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కుటుంబాలు ఈ యొక్క వృత్తిపై ఆధారపడి ఉంది. కాబట్టి ప్రభుత్వము మా మా పైన దయదలిచి మీరు ఏమైతే గైడ్ లైన్స్ ఇస్తారో, ఏమైతే రెస్ట్రిక్షన్స్ పెడతారో మేము ఫాలో అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం మాత్రం చర్చలు జరిపి మీ యొక్క గైడ్ లైన్స్ మాకు ఇస్తే అవి ఫాలో అవ్వడానికి మేము ఆపరేటర్లం, ఇంటర్నెట్ ఆపరేటర్లం కానివ్వండి, కేబుల్ ఆపరేటర్లం కూడా కానివ్వండి, మీ గైడ్ లైన్స్ ఫాలో చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ మేము మీరు ఇచ్చిన గైడ్ లైన్స్ అతిక్రమిస్తే అప్పుడు మీరు కేబుల్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, అన్నెసెసరీగా సడన్గా ఇప్పుడు ఉరిశిక్ష వేసే కోర్టులో ఉరిశిక్ష వేసే ఖైదీకి ఎందుకు కాదు ఆఖరి కోరిక అని అడుగుతారు. అటువంటిది మాకు ఏం చెప్పకుండా నోటీస్ ఇవ్వకుండా అన్నెసెసరీ ఒకటేసారి వచ్చి కేబుల్ కట్ చేయడం వల్ల జీవనోపాధి కోల్పోతున్నారు తెలంగాణ ప్రజలు. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ జీవనోపాధి దీనిపైన ఆధారం పడిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క కేబుల్ కటింగ్ని వెంటనే నిలిపేసి ఈ యొక్క అసోసియేషన్ సభ్యులతో చర్చలు జరిపి మీ యొక్క ప్రభుత్వ గైడ్ లైన్స్ ఇచ్చి తోడ్పాటు చేయగలరని మరీ మరీ కోరుతున్నాము. ధన్యవాదాలు.